హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏమండి, బంగారం మీద లోన్ తీసుకోవడం ఈ రోజుల్లో చాలా ఈజీ అయిపోయిందండి. బంగారం మీద లోన్ అనేది మనం చాలాసార్లు తీసుకుంటూనే ఉంటాం. కారణం ఏదైనా కావచ్చు. మనం ఏదైనా అవసరమై తీసుకోవచ్చు, వ్యాపారం మొదలుపెట్టి తీసుకోవచ్చు, లేదా కొత్త బంగారం కొనుక్కోవడానికి పాత బంగారాన్ని తాకట్టు పెట్టడం కావచ్చు, లేదా పిల్లల చదువులకో, లేదంటే ఎక్కడైనా పొలమో స్థలమో ఇల్లు కొనుక్కోవడానికో, మొత్తం మీద ఇలా కారణం ఏదైనా సరే అవసరానికో అత్యవసరానికో బంగారాన్ని తీసుకెళ్ళి బ్యాంకులో తాకట్టు అయితే పెడుతూ ఉన్నాం కదండి. అది 30 లక్షల వంటి పెద్ద మొత్తం అయినప్పుడు కూడా మనం ఆ అప్పుని ఎలా తీర్చాలి అంటే 30 లక్షల గోల్డ్ లోన్ని ఎలా తీర్చాలి అనేది ఈ వీడియోలో చూసేద్దామండి. దానికంటే ముందు మిమ్మల్ని ఎప్పుడూ అడిగినట్టే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే లైక్ హైప్ ఇవ్వడం మర్చిపోవద్దండి. అలానే వీడియో కనుక మీకు నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలానే వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఏమండి, ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. ఏమండి, మీరు నాకు చెప్పిన దాని ప్రకారం 30 లక్షల రూపాయల గోల్డ్ లోన్ ఉంది. 5 years 6 years back అయితే గోల్డ్ లోన్ అయితే పెట్టాము. అప్పుడు మేము 10 lakhs వరకు తీసుకున్నాము. ఇప్పుడు గోల్డ్ లోను 30 లక్షల వరకు అయ్యింది. ప్రతిసారి వడ్డీ పే చేస్తున్నాం తప్ప అసలు పే చేయలేకపోతున్నాము. రోజు రోజుకి గోల్డ్ లోను ఇలా పెరిగిపోతూ ఉంటే ఎలా కట్టాలో అర్థం కావట్లేదు అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో అడిగారు కదండి. ఏమండి, మీరే కాదు చాలామంది గోల్డ్ లోన్ తీసుకునేటప్పుడు చేసేటటువంటి ఒక చిన్న మిస్టేక్ ఇదేనండి. ఫస్ట్ ఏదో అవసరమో అత్యవసరమో వచ్చి గోల్డ్ లోన్ అయితే తాకట్టు పెడతారండి. కాకపోతే ఏమవుతుందంటే ప్రజెంట్ గోల్డ్ రేటు పెరుగుతూ ఉండడం వల్ల ఏంటంటే మనకి గోల్డ్ లోన్ కూడా గ్రామ్కి పెంచుతూ ఇస్తూ ఉన్నారండి బ్యాంకు వాళ్ళు. అది గవర్నమెంట్ బ్యాంక్ కావచ్చు, ప్రైవేట్ బ్యాంక్ కావచ్చు, ఏదైనా సరే. అలానే మనకి ప్రతి సంవత్సరము కూడా గోల్డ్ లోను అసలు కట్టకుండా వడ్డీ పే చేస్తూ మళ్ళీ తిరిగి రెన్యువల్ చేయించుకుంటూ ఉంటాం కదా. అప్పుడు ఏంటంటే ఇంకాస్త మనకి అమౌంట్ ఎక్కువ ఇస్తారు అంతే కదండి. పెరిగిన రేటు ధర ప్రకారం ఇస్తారు కాబట్టి మనకి గోల్డ్ లోన్ అనేది అసలు కూడా ఇలా పెరిగిపోతూ ఉంటుందండి. మనం ఇది కూడా గమనించాలి. కాబట్టి మీరు ఇంకెక్కడితో స్టాప్ చేసేయండి. 10 లక్షలు తీసుకున్న వాళ్ళు 30 లక్షల వరకు కట్టాలి అంటే కొంచెం కష్టమే. ఇంకెక్కడితో స్టాప్ చేసేయండి. మీరు వడ్డీ పే చేసుకుంటూ రండి. ఒకవేళ మళ్ళీ 1 year అయిపోయిన తర్వాత మళ్ళీ రెన్యువల్ చేస్తాము అని మీరు అనుకుంటే కనుక ఈసారి పెరిగిన గోల్డ్ రేటుతో కాకుండా మీది పాత గోల్డ్ రేట్ ఏదైతే ఉందో దాని ప్రకారమే ఉంచేసేయండి. లేదు అనుకుంటే మళ్ళీ ఎక్కువ అమౌంట్ అయిపోతుంది. ఇప్పుడు 30 లక్షల వరకు వచ్చారు కదా, 35-40 లక్షల వరకు కూడా అయిపోతుందండి. కాబట్టి మీరు ఇంకెక్కడితో స్టాప్ చేసేయండి దీనిని.
అలానే మీరు నాకు చెప్పిన దాని ప్రకారం కూడా వడ్డీ శాతం 8.5% అన్నారండి. దీన్ని బట్టి మీరు గవర్నమెంట్ బ్యాంకులోనే పెట్టారు అని చెప్పేసి అనుకుంటున్నాను నేను. గోల్డ్ తాకట్టు అనేది 30 లక్షలకి ఇంచుమించు 8.5% అంటే ఉజ్జాయింపుగా నెలకు మీరు 21,250 రూపాయలు వడ్డీనే కట్టాలండి. మీరు ప్రతీ నెల 21,250 రూపాయలు వడ్డీ కడుతూ అసలు కట్టకపోతే కనుక అసలు అలానే ఉండిపోతుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే వడ్డీతో పాటు కాస్త కాస్త అసలు కూడా పే చేసేసుకుంటూ వచ్చేసేయండి. అంటే ఈ మధ్యకాలం బ్యాంకులు కూడా మనకి ఎంత అసలు పే చేస్తామో మనం పే చేసిన దాని వరకు వడ్డీ తీసుకోరు అని చెప్పేసి ఈ మధ్యకాలమే నేను మన సబ్స్క్రైబర్ ఎవరో కామెంట్ సెక్షన్లో పెడితే చదివానండి. ఒకసారి మీరు మీ బ్యాంకుకి వెళ్ళి కనుక్కోండి ఆ అవైలబిలిటీ ఉందేమో అని చెప్పేసి. ఒకవేళ మీకు కనుక ఆ అవైలబిలిటీ కనుక ఉంటే మీరు ప్రతిసారి కూడా వడ్డీతో పాటు కాస్త కాస్త అసలు కూడా పే చేసేసుకోవచ్చండి. ఉదాహరణకి మీ దగ్గర 1 లక్ష రూపాయలు ఉన్నాయనుకోండి, ఆ 1,00,000 రూపాయలు పే చేసేస్తే కనుక మీకు 29 లక్షలకే వడ్డీ పడుతుందన్నమాట. ఆ 1,00,000 రూపాయలు పేమెంట్లో వాళ్ళు అసలు తీసేసుకుంటారండి, ఇంక దానికి వడ్డీ అయితే పే చేయాల్సిన అవసరం లేదు. మిగిలిన 29 లక్షలకి మాత్రమే వడ్డీ కట్టాలండి. ఇలా కూడా మీరు ట్రై చేయొచ్చు. లేదు అంటే నెలకి 21,250 వడ్డీతో పాటు అట్లీస్ట్ ఒక 10,000 అయినా సరే మీరు అసలు కట్టుకుంటూ వచ్చినట్లయితే కనీసం సంవత్సరానికి 1,20,000 చొప్పున అసలు అనేది తీరుతుంది. లేదు మా బ్యాంకుకి ఇలా అవైలబిలిటీ లేదు, ఎంతో కొంత అమౌంటే కట్టాలి అని చెప్పేసి అనుకుంటే ఆల్రెడీ నేను చాలాసార్లు గోల్డ్ లోన్ క్లియరింగ్ వీడియోస్లో చెప్పానండి. మీరు చీటీలు వేసుకుని గోల్డ్ లోన్ క్లియర్ చేసుకోవచ్చు, ఆర్డీ పే చేసుకుని గోల్డ్ లోన్ క్లియర్ చేసుకోవచ్చు, పోస్ట్ ఆఫీస్లో పే చేసి గోల్డ్ లోన్ క్లియర్ చేసుకోవచ్చు, లేదా మీరు ఏ బ్యాంకులో అయితే గోల్డ్ లోన్ తీసుకున్నారో అదే బ్యాంకులో ఆర్డీ పే చేసుకుంటూ కూడా మీరు గోల్డ్ లోన్ క్లియర్ చేసుకోవచ్చు అని చాలా వీడియోస్లో చెప్పానండి. ఈ వీడియోలో అవేమీ ప్రస్తావించట్లేదు, ఎందుకంటే మళ్ళీ అవన్నీ చెప్పుకుంటూ వచ్చారనుకోండి వీడియోలు ఎంత ఎక్కువైపోతుంది. ఆల్రెడీ మన ఛానల్లో చాలాసార్లు నేను వాటి గురించి చెప్పాను కాబట్టి ఈ వీడియోలో ప్రజెంట్ ఇప్పుడైతే నేను దాని గురించి అయితే షేర్ చేయట్లేదండి. ఇలా మీరు వడ్డీతో కనుక అసలు కూడా పే చేసుకుంటూ వస్తే అసలు తగ్గుతుంది, వడ్డీ తగ్గుతుందండి. మీకు ఎప్పుడైనా బోనస్ వచ్చినప్పుడు, ఎక్స్ట్రా ఇన్కమ్ వచ్చినప్పుడు, ఉదాహరణకు ఒక 50,000 వచ్చింది అనుకోండి, ఆ 50,000 కూడా మీరు అసలులో పే చేసేస్తూ ఉంటారు. దానివలన ఏంటంటే మీకు అసలు కూడా కాస్త కాస్త తగ్గుతూ ఉంటుందండి. ఇంకా స్మార్ట్గా కూడా మనం గోల్డ్ అనేది రిలీజ్ చేసుకోవచ్చండి. పార్షియల్ రిలీజ్ అని ఉంటుంది కదా, అంటే మన దగ్గర ఒకేసారి అమౌంట్ బల్క్ అమౌంట్ ఏదైనా ఉందనుకోండి, అంటే ఒక 5 లక్షలు 10 లక్షలు ఉన్నాయి అనుకోండి, అది కట్టేసి దానికి సరిపడగా బంగారాన్ని విడిపించుకోవచ్చు అనమాట. దీనివలన మనకి కట్టే కట్టుబడి కాస్త తగ్గుతుంది. లేదా బుల్లెట్ పేమెంట్ అండి, ఇదైతే అందరికీ తెలిసిందే కదా. బుల్లెట్ పేమెంట్ ద్వారా కూడా మనం గోల్డ్ లోన్ అనేది క్లియర్ చేయొచ్చు.
అలానే మనం గోల్డ్ తాకట్టు పెట్టేటప్పుడు 30 లక్షలు ఒకేసారి కాకుండా, అంటే మీరు స్టార్టింగ్ చెప్పారు కదా 10 లక్షలు గోల్డ్ లోన్ తీసుకున్నామని, అలా ఒకేసారి కాకుండా కాస్త కాస్త విడివిడిగా పెట్టారనుకోండి గోల్డ్ లోన్ అనేది. అంటే కొన్ని ఐటమ్స్ ఒకసారి, కొన్ని ఐటమ్స్ ఒకసారి గోల్డ్ వస్తువులు కనుక తాకట్టు పెట్టినట్లయితే మీరు విడివిడిగా కూడా విడిపించుకోవచ్చు అనమాట. అంటే ఉదాహరణకి 10 లక్షలు లేదా 15 లక్షలు ఇలాగా కొన్ని గోల్డ్ వస్తువులు కనుక తాకట్టు పెట్టారనుకోండి, విడివిడిగా కూడా మనం బంగారాన్ని విడిపించుకోవచ్చండి. ఉదాహరణకి ముందు 5 లక్షల రూపాయలు గోల్డ్ విడిపించాలి అని టార్గెట్ పెట్టుకుని వడ్డీ ఏమో 30 లక్షలకి కట్టుకుంటూ వస్తూ 5 లక్షల వరకు అసలు పే చేసుకుంటూ వచ్చారనుకోండి, అప్పుడు మీకు మీ మీద కాస్త హోప్ వస్తుంది. ఎలా అయినా కాస్త గోల్డ్ లోన్ క్లియర్ చేసాము అన్న ధైర్యం మీకు వస్తుంది. దాని ద్వారా మిగిలిన గోల్డ్ లోన్ కూడా ఈజీగానే క్లియర్ చేసేసుకోవచ్చు అన్న ఆలోచన వస్తుందండి. కొంచెం ధైర్యం కూడా వస్తుంది. అప్పుడు మిగిలిన గోల్డ్ని కూడా చక్కగా ఈజీగా క్లియర్ చేసుకోవచ్చు. ఎందుకంటే 30 లక్షల దానికి వడ్డీ కట్టిన దానికి 25 లక్షల వడ్డీ కట్టిన దానికి తేడా ఉంటుంది. తర్వాత కూడా సేమ్ ఇలానే మీరు కాస్త చిన్న చిన్నగా కట్టుకుంటూ వచ్చేసినట్లయితే గోల్డ్ లోన్ అనేది విడిపించేసుకోవచ్చండి. ఒక సింపుల్గా ఒక లాజిక్లో చెప్పాలి అనుకుంటే మీరు 3 సంవత్సరాలలో కనుక గోల్డ్ లోన్ క్లియర్ చేయాలి అనుకుంటే నెలకి సుమారు 94,700 కట్టాలండి. అసలు ప్లస్ వడ్డీ అన్నమాట. ఇది 30 లక్షలకి, అంటే 36 నెలలకి. ఇలా కట్టడం వల్ల మీకు 3 సంవత్సరాలలో గోల్డ్ లోన్ అనేది క్లియర్ అవుతుందన్నమాట. లేదా ఇలా ప్రతి నెల కాస్త కాస్త అసలు కట్టుకుంటూ వస్తే అసలు తగ్గుతుంది, అసలు తగ్గే కొద్దీ వడ్డీ కూడా తగ్గుతుందన్నమాట. అలానే మనకి లిక్విడ్ గోల్డ్ లోన్ అని చెప్పేసి ఉంటుంది కదా, మన దగ్గర ఎప్పుడైనా ఎక్స్ట్రా మనీ ఉంటే కనుక ఆ మనీని మనం పే చేసేసినట్లయితే మిగిలిన దానికి మాత్రమే వడ్డీ పడుతుంది. ఆల్రెడీ ఇప్పుడు నేను మీకు చెప్పాను కదండి, అంటే ఉదాహరణగా 1 లక్ష రూపాయలు ఉంటే కనుక 1,00,000 రూపాయలు పే చేసేస్తే 29 లక్షలకు మాత్రమే మీకు వడ్డీ పడుతుంది. ఇలా మనకి అసలు తగ్గే కొద్దీ వడ్డీ తగ్గుతుందండి. మీ అవైలబిలిటీని బట్టి మీరు ఎలాగైనా పే చేసుకోవచ్చు. అంటే ప్రతి నెల 21,250 రూపాయలు వడ్డీ కట్టడంతో పాటు కొంత కొంతగా అసలు కూడా పే చేసుకుంటూ వచ్చినట్లయితే మీ గోల్డ్ లోన్ అనేది త్వరగా క్లియర్ అవుతుందండి. కనీసం నెలకి 10,000 చొప్పున అసలు పే చేసుకుంటూ వచ్చినా సరే మీకు సుమారుగా వచ్చే నెల 10,000కి మీకు వడ్డీ అనేది తగ్గుతుంది. సింపుల్గా ఒక 70 రూపాయలు తగ్గుతుందండి. అంటే స్టార్టింగ్ 70 రూపాయలే. ఇది మనకి తక్కువగా అనిపించినా సరే లాంగ్ టర్మ్లో వేల రూపాయలు అయితే ఆదా అవుతాయండి. ఇలా నెలకి 10,000 చొప్పున అసలు పే చేసుకుంటూ వస్తే సంవత్సరానికి 1,20,000 రూపాయలు అయితే మీరు అసలు తగ్గుతుందండి. ఏమీ కట్టకుండా ఓన్లీ వడ్డీనే కడుతూ వస్తూ 30 లక్షల్ని అలా చూస్తూ ఉంటే కొండలాగా అది ఎప్పటికీ కరగదండి. 30 లక్షలు 30 లక్షల్లానే ఉంటుంది.
కాబట్టి అట్లీస్ట్ కనీసం నెలకి 10,000 రూపాయలు చొప్పునైనా సరే మీరు అసలు పే చేసుకోగలిగితే కనుక మీకు కాస్త ఊరట కలుగుతుందండి. లేదు ఇంకా ఇలానే ఉంటుంది, వచ్చే సంవత్సరం కూడా మనం గోల్డ్ లోన్ ఎక్కువ ఇస్తారు కాబట్టి తీసుకుందాము అనుకుంటే 30 లక్షల గోల్డ్ లోన్ కాస్త 35 లక్షలు అవుతుందండి. నాకు తెలిసి ఇప్పుడే గ్రాము 7,000 8,000 ఇచ్చుంటారు. మీరు 35 లక్షలు కానీ 40 లక్షలు కానీ తీసుకున్నట్లయితే ఇంకాస్త రేటు కూడా పెరుగుతుంది, వడ్డీ కూడా పెరుగుతుంది. కాబట్టి ఇది కూడా ఆలోచించాలండి. ఇక మరీ ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి అనుకుంటే కనుక గోల్డ్ అమ్మేయడమే బెస్ట్ అండి. సాధారణంగా నేను గోల్డ్ అమ్మమని అయితే చెప్పను. చాలా ఇష్టంతో చాలా కష్టపడి రూపాయి రూపాయి ఎలా పోగేసుకుంటామో అలానే ఒక గ్రాము ఒక గ్రాము కొనుక్కొని కాస్త గోల్డ్ని అయితే పోగేసుకుంటామండి. ఏదో అవసరమో అత్యవసరమో వస్తే కానీ తాకట్టు అయితే పెట్టము. ఒకవేళ మరీ ఇబ్బందిగా ఉండి కట్టడానికి, గోల్డ్ లోన్ కట్టడానికే బయట అప్పులు చేస్తున్నాము అని చెప్పేసి అనుకుంటే కనుక కనీసం మీకున్న గోల్డ్లో కొంతైనా అమ్మేసి మీరు మిగిలిన గోల్డ్నైనా సరే విడిపించుకోవచ్చండి. గోల్డ్ని ఈరోజు అమ్మినా సరే మీకు గ్రాముకి 15,000 అయితే ఇస్తారండి. ఇది కూడా మీరు గుర్తుంచుకోవాలి. మనకి మార్కెట్లో చాలా రకాల గోల్డ్ కొనే కంపెనీలు ఉన్నాయండి. మీరు మీకు దగ్గరలో ఉన్నటువంటి గోల్డ్ కొనే షాప్స్కి వెళ్ళి, అంటే గోల్డ్ కొంటూ ఉంటారు, మనకి అడ్వర్టైజ్మెంట్స్లో కూడా చూపిస్తూ ఉంటారు కదండి, తాకట్లో ఉన్న గోల్డ్ని విడిపించుకుంటూ ఉంటామని చెప్పేసి, అలా కూడా మీరు ట్రై చేయొచ్చు. లేదు ఎలాగైనా కష్టపడి విడిపించుకుంటాము అంటే కొన్ని ఐడియాస్ని ఫాలో అయ్యి ఎలాగైనా విడిపించుకోవచ్చండి. కాస్త టైం పడుతుంది అంతే. లేదు అనుకుంటే సగం గోల్డ్ని అమ్మేసుకుని మిగిలిన సగాన్ని విడిపించుకోవడమేనండి, ఇంకంతే మరి. అంతేగాని ఇప్పటికే గోల్డ్ లోన్ కట్టలేకపోతున్నాము, మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకాస్త గోల్డ్ లోన్ పెరుగుతూనే ఉంటుంది తప్ప తగ్గట్లేదు అని బాధపడే కన్నా అయితే సగం గోల్డ్ అమ్మేసుకుని మిగిలిన గోల్డ్ని విడిపించుకోవటం, లేదా కొంచెం కొంచెంగా డబ్బులను కట్టేసుకుని గోల్డ్ని రిలీజ్ చేసుకోవడం, ఇంతేనండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.